Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss లక్కమాంబ Part 43. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్లే ముందు చాలా మంది నా స్టోరీ ఇంగ్లీష్ లో వస్తుందని అంటున్నారండి. ఈ ప్రాబ్లం చాలా మందికి ఉంది. అయితే నేను మాత్రం తెలుగులోనే ఇస్తున్నాను. దాని మెయిన్ రీజన్ ఏంటంటే యూట్యూబ్ అప్పుడప్పుడు అప్డేట్ లో వస్తుంది కదా, అప్పుడు లాంగ్వేజ్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు మన ఫోన్లోనే దానికి సొల్యూషన్ కూడా ఉంటుంది. అది ఎలా అంటే మీరు యూట్యూబ్ లో సెర్చ్ చేయండి, వీడియోస్ ఇంగ్లీష్ లో వస్తే తెలుగులో ఎలా మార్చుకోవాలి అని సెర్చ్ చేయండి. అక్కడ చాలా రీల్స్ వస్తాయండి ఎలా మార్చుకోవాలో. యూట్యూబ్ సెట్టింగ్ లోనే మనకు ఆడియో ఆప్షన్ ఉంటుంది, ఇంగ్లీష్, తెలుగు, ఇంగ్లీష్ అని. మామూలుగా ఇంగ్లీష్ లోకి మారిపోయింది అనుకోండి, ఆ వీడియో తెలుగుది అయితే తెలుగు ఆప్షన్ కనిపిస్తుంది, హిందీ అయితే హిందీ ఆప్షన్ కనిపిస్తుంది. చాలా వీడియోస్ నేను సెర్చ్ చేశాను. కొంతమంది నేను ఫాలో అయ్యే యూట్యూబర్లై ఇంగ్లీష్ లో వస్తే తెలుగులోకి మార్చుకున్నాను. సో మీరు కూడా అలాగే చేయండి. అయితే నేనే ఏదైనా వీడియోని స్క్రీన్ రికార్డింగ్ చేసి మీకు పెడదాం అనుకున్నాను, కానీ కాపీ రైట్స్ ఇష్యూ వస్తుంది మళ్ళీ నా ఛానల్ పైన. అందుకని నేను అది ట్రై చేసి కూడా అప్లోడ్ చేసే ముందు ఎందుకైనా మంచిదని అప్లోడ్ చేయలేదు. ఎందుకంటే నేను ఏదైతే వీడియో తీసుకుంటానో దానికి వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి కాబట్టి అంత రిస్క్ అంత నేను చేయలేను. కాబట్టి మీరు మాత్రం యూట్యూబ్ లో ఈజీగా దొరుకుతుందండి, రీల్స్ లోనే మీకు ఈజీగా దొరికిపోతుంది. కాబట్టి మీరు సెర్చ్ చేసి మీరు లాంగ్వేజ్ మార్చుకొని నా స్టోరీని ఎంజాయ్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. కానీ నా మ్యాటర్ లో ఈ అమ్మాయి చాలా సీరియస్ గా ఉంది. అయ్ బాబోయ్, నేను కూడా ఒక ఇంటి వాణ్ణి కాబోతున్నానా అని మనసులోనే ఎగిరి గంతులు వేస్తున్నాడు బంటి. ఏంటి ఎలాంటి రిప్లై లేదు? ఏ నన్ను పెళ్లి చేసుకోవా? మీరంటే నాకు చాలా ఇష్టం. ఇష్టం అనే మాట కంటే ప్రేమ అనొచ్చు. మీరు లేని నా జీవితం శూన్యం. మిమ్మల్ని కాకుండా నా భర్తగా ఇంకొకరిని నేను ఊహించుకోలేను. మీలోని ఉన్న ధైర్యాన్ని చూసే నేను మిమ్మల్ని ఇష్టపడింది అని మెసేజ్ చదివాక ఒక క్షణం తనలో ఉన్న ధైర్యాన్ని ఊహించుకున్నాడు బంటి. అంతే. ఎరా, ఈ టేబుల్ ఎందుకు క్లీన్ చేయలేదు? బాగా బలిసి కొట్టుకుంటున్నారా? టైంకి జీతాలు ఇస్తున్నాను కదా, అందుకే నా మాట అంటే మీకు లెక్క లేకుండా పోయింది అని నలుగురి మీద అరవడం. ఈ రోస్టులేంట్రా ఇంత మెత్తగా ఉన్నాయి, ఇలా అయితే ఎవరు కొంటారు? బ్రెడ్ కూడా మారిపోతున్నాయి, కాస్త చూసుకో అంటూ కిచెన్లో కిచెన్ మాస్టర్ పై అరవడం. మరీ ముఖ్యంగా బేకరీకి వచ్చి ఒక పక్కన ఎవరైనా స్మోక్ చేస్తుంటే వాళ్ళని ఇష్టం వచ్చినట్లు తిట్టడం. ఈ సీన్లన్నీ గుర్తు చేసుకొని ఈ ధైర్యాన్ని చూసే ఈ అమ్మాయి ముచ్చట పడిందా, వావ్, నాకు కూడా సీక్రెట్ గా ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారన్నమాట అని బంటి మురిసిపోతూ It's okay baby, బాధపడకు. మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే సరే, లేదంటే నాకు తెలిసిన పెద్ద పై ఆఫీసర్ ఉన్నాడు, అతనితో కలిసి మనం కోర్ట్ మ్యారేజ్ చేసుకుందాం, ఓకేనా? ధైర్యం చెప్తున్నాడు బంటి. నువ్వే పెద్ద పోలీస్ ఆఫీసర్, ఇంకా ఎవరికో భయపడాల్సిన అవసరం నాకేంటి? నా శౌర్య నాకు ధైర్యం చాలా ఇస్తున్నాడు అనుకుంటుంది పాపం అనికా పాప. త్వరగా నన్ను ఐడెంటిఫై చేయండి, మా నాన్న నాకు వేరే సంబంధాలు చూస్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో నేను వేరే అబ్బాయి ముందు కూర్చోను. ఏ క్షణమైతే నన్ను వాళ్ళు చూడ్డానికి వస్తారో అప్పుడే నేను నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాను. అప్పుడు నీ రెండు చేతులు చాచి నన్ను హత్తుకోవాలి. నేను నీకు ఉన్నాను, భయపడకు అని నాకు ధైర్యం చెప్పే మనసు నీకు ఉందా అని అడుగుతుంది అనిత. ఉందా అని బంటి తనను తాను ప్రశ్నించుకొని, ఆ శౌర్య అన్న ఉండగా నాకెందుకు భయము, పైగా మేం మేజర్లం, వాళ్ళు ఒప్పుకోకపోతే మా భయ్యానే నాకు పెళ్లి చేస్తాడు అని తనలో తాను అనుకుంటూ, నమ్మి వచ్చిన అమ్మాయి చెయ్యి ఎప్పటికీ విడవను అంటూ మెసేజ్ పెట్టాడు బంటి. అంతే, ఆనందంగా స్మైలీ బొమ్మలు వేసేసింది అనికా పాప. చాటింగ్ చేసుకున్నారు ఇద్దరు చాలాసేపు. ఇక ఏంటి ఎప్పుడొచ్చావు అని అడిగాడు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న శౌర్య లక్కీని. నేనా? నేను ఎప్పుడొచ్చానత్తా అని అడుగుతుంది అమాయకంగా ఫేస్ పెట్టి లక్కీ. నమ్మేశాన్లే, హైదరాబాద్ లో నంబర్ 1 అమాయకురాలివి నువ్వే అని. కాలేజీ నుంచే వచ్చావు కదా, ఆ ముక్క చెప్పడానికి ఇంత ఆలోచించాలా అన్నాడు కసురుతూ శౌర్య. అన్నీ తెలిసి ఎందుకు అడగడం? ఈ పోలీసోడు నన్ను ఏమైనా ఖైదీ అనుకుంటున్నాడా ఇంట్రాగేషన్ చేయడానికి? తెలిసిందే మళ్ళీ నేను చెప్తే కాని తృప్తి ఉండదా? ఖైదీలను చూస్తూ తను కూడా సైకోలా మారిపోతున్నాడు అని మనసులో అనుకుంటూ పైకి మాత్రం అవును బావా కాలేజీ నుంచి అంటుంది మెల్లిగా లక్కీ భయపడుతూ. నా ముఖం చూసింది చాలు, ఇక కుమ్మై, ఎలాగో నువ్వు తినగా మిగిలిందే కదా నేను మా అమ్మ తినేది అంటాడు. అంతే, కోపంగా లేచి వెళ్ళబోయింది. ఇప్పుడు ఇంకొక అడుగు ముందుకు వేశావంటే కాళ్ళు చేతులు విరిచేస్తా, కూర్చో అని అరిచాడు శౌర్య. దాంతో సైలెంట్ గా కూర్చుంది లక్కీ ఏడుపు ముఖం పెట్టుకుని. ఎందుకురా తినేటప్పుడు దాన్ని ఏడిపిస్తావు? పోని బావ ఊరికే జోక్ చేస్తున్నాడు, నువ్వు తిను అని ప్రేమగా వడ్డిస్తుంది లక్కీకి పుష్ప. ఇక డిన్నర్ కంప్లీట్ అయ్యాక శౌర్య తన రూమ్ లోకి వెళ్తూ వెళ్తూ ఎవరి కోసమో ఐస్ క్రీమ్ తెచ్చానుమా అంటూ చెప్పి వెళ్ళిపోయాడు పైకి. చూడు, వాడు నీకోసం ఐస్ క్రీమ్ తెచ్చాడంట, ఊరికనే జోక్ చేస్తే సీరియస్ తీసుకోవద్దు అంటుంది పుష్ప. ఊరికనే ఏం తిట్టాడు, కడుపులో ఇంత పెట్టుకొని తిడతాడు నీ కొడుకు అని తిట్టుకుంటుంది లక్కీ. ఇప్పుడే ఇలా గొడవ పడితే ఈ వారం రోజులు ఎలా ఉంటారే మీరు అని అడుగుతుంది పుష్ప.
ఇలాగే మేల్ డామినేషన్తో సర్దుకుపోవాలి, తప్పదు. దేవుడా, ఎందుకు నాకే ఇన్ని కష్టాలు ఇచ్చావు స్వామి అంటుంది పైకి చూస్తూ. సర్లే, చేసిన యాక్టింగ్ చాలు, ఐస్ క్రీమ్ ఫ్రిడ్జ్లో ఉంది, నిద్రపోక ముందు తిను అని చెప్పి వెళ్ళిపోతుంది అన్ని సర్దేసి పుష్ప. నిద్ర వచ్చే వరకు వెయిట్ చేయాలా? నోనో, నేను ఇప్పుడే తింటా అంటూ పెద్ద బౌల్ తీసుకొని అందులో ఐస్ క్రీమ్ వేసుకొని తన రూమ్ లోకి దూరి ప్రైమ్ లో కొత్త సినిమాలు చూస్తూ ఎంజాయ్ చేస్తుంది లక్కీ. హాయ్ లక్కీ, ఎప్పుడు వచ్చావు అన్నాడు బంటి బేకరీ దగ్గరికి లక్కీ రాగానే ఎదురొచ్చి. నిన్న సాయంత్రం కాలేజీ నుంచి డైరెక్ట్ గా ఇక్కడికే వచ్చాను. అయినా నాకే నేనే రావాలా? కనీసం పిక్ చేసుకోవడానికి కూడా రాలేదు అంటుంది అలిగినట్టుగా లక్కీ. చాలా బిజీ లక్కీ అన్నాడు సాగదీస్తూ బంటి. నువ్వు బిజినెస్ లో బిజీనో ఫోన్ లో బిజీనో నాకు తెలుసులే. సరే వదిలే, త్వరగా నా ఫేవరెట్ మాజా పట్టుకొని అటురా అంటూ వెళ్ళి ఒక కార్నర్ టేబుల్ దగ్గర కూర్చుంది లక్కీ. బంటి 2 గ్లాసులో మ్యాంగో మాజా నింపుకొని వెళ్ళి జాయిన్ అయ్యాడు. నీ ఫోన్ ఇటివ్వు అంటూ ఒక చేత్తో ఫోన్ మరొక చేత్తో గ్లాస్ పట్టుకొని వాట్సాప్ ఓపెన్ చేసి మెసేజ్లు చెక్ చేస్తుంది లక్కీ. కానీ అమ్మాయి ప్రొఫైల్ డిపి కనిపించడం లేదు అంటుంది. అదే కదా నేను రోజు మొత్తుకునేది, ఆ అమ్మాయి గురించి ఎలాంటి క్లూ లేదు, ఈ వాట్సాప్ తప్ప పేరు కూడా తెలీదు. ఫేస్బుక్ ఇన్స్టాలో వెతుకుదామంటే నేను పెద్దగా చదువుకోలేదు, ఫోన్ నంబర్ బట్టి ఆ అమ్మాయి ఎవరో అడ్రస్ ఏంటో తెలుసుకోవచ్చంట కదా లక్కీ అని అడిగాడు బంటి. ఆఫ్ కోర్స్ బంటి, మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య కాల్ సెంటర్లోనే వర్క్ చేస్తున్నాడు. నేను తన నెంబర్ తీసుకుని వచ్చాను. ఇప్పుడే నీ లవర్ నెంబర్ అతనికి పంపించి కాల్ చేస్తాను. అతను మనకు హెల్ప్ చెయ్యాలి. కానీ కాసేపట్లో మనకు ఆ అమ్మాయి వివరాలు అడ్రస్తో సహా పేరుతో సహా తెలిసిపోతాయి అంటూ వెంటనే నంబర్ సేవ్ చేసుకొని ఆ అబ్బాయికి వాట్సాప్ మెసేజ్ పంపింది. వెంటనే అతనికి కాల్ చేసి, అన్నయ్య, ఈ అమ్మాయి నాకు చిన్నప్పటి ఫ్రెండ్, ఈ మధ్యనే వేరే ఫ్రెండ్ ద్వారా ఫోన్ నెంబర్ తెలిసింది. తను ఎక్కడుందో తెలీదు, నా నెంబర్తో తనకు ఫోన్ కలవడం లేదు. సో తన డీటెయిల్స్ కావాలి ప్లీజ్ అన్నయ్య, తన డీటెయిల్స్ తెలుసుకోవా ప్లీజ్, తెలుసుకొని నాకు షేర్ చేయరా రిక్వెస్ట్ చేసింది. మామూలుగా ఇలా ఎవరికంటే వాళ్ళకు డీటెయిల్స్ ఇవ్వరు, ఒక డిపార్ట్మెంట్ వాళ్ళకి తప్ప. కాకపోతే తన చిన్నప్పటి ఫ్రెండ్ ఎవరి ద్వారానో ఫోన్ నెంబర్ సంపాదించాను అని లేనిపోనివి చెప్పి సెంటిమెంట్ అప్లై చేసేసరికి, ఓకేరా, హాఫ్ అన్ అవర్ తర్వాత కాల్ చేసి ఇస్తాను, వెయిట్ చెయ్యి అంటూ అతను కాల్ కట్ చేశాడు.
ఓకే, హాఫ్ అన్ అవర్ తర్వాత ఆ అమ్మాయి డీటెయిల్స్ తెలుస్తాయి అంటుంది లక్కీ. Thank you lucky. మరి ఆ అమ్మాయికి నేను తనని కాల్ సెంటర్ ద్వారా కనిపెట్టాను అంటే కోపం వస్తుంది కదా అని అడిగాడు బంటి అమాయకంగా. అఫ్ కోర్స్ ఎవరికైనా కోపం వస్తుంది బంటి, అయినా అలా ఉన్నది ఉన్నట్లు చెప్పకూడదు బంటి. నిన్ను నేను ఇలా కనిపెట్టాను అలా కనిపెట్టాను అంటూ చిన్న విషయాన్ని పెద్దదిగా చేసి అమ్మాయిలకి చెప్తే ఓ my God, నిజంగా నాపై మీకు అంత ప్రేమ ఉందా అని తను అనుకునేలా క్రియేటివిటీ చేసి మరీ చూపించాలి. అయినా ఒక అమ్మాయిని నీకు ఎలా ఇంప్రెస్ చేయాలో కూడా తెలీదా బంటి? లవ్ అన్నప్పుడు లేనిపోనివి అన్నీ కల్పించి చెప్పాలి, అప్పుడే లైఫ్ లాంగ్ మనతో ఉంటారు. ఒకవేళ గొడవ పడ్డా ఇలాంటి మెమరీస్ గుర్తు చేసుకొని అలా పడి ఉంటారు అంటుంది లక్కీ హితబోధ చేస్తూ. నిజమా లక్కీ, నాకు ఆ విషయాలే తెలీదు. కానీ ఒక చిన్న డౌట్, మరి మా భయ్యాతో ఎలాంటి మెమరీ లేదు కదా, మరి నువ్వెలా పడి ఉన్నావు అంటూ నాల్క కరుచుకున్నాడు బంటి. లక్కీ చూసిన చూపుకి బలం ఉంటే అక్కడే కాలి బూడిద చేసేది. సారీ లక్కీ అంటాడు బంటి. చంపుతా మరొకసారి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి సారీ చెప్తే అంటుంది కోపంగా లక్కీ. అప్పుడే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అన్న నుంచి కాల్ వస్తుంది. చెప్పు అన్నయ్య అంటుంది లిఫ్ట్ చేసి. అతను వివరాలు చెప్పేసరికి ఓ thank you అన్నయ్య, thank you, sure sure, thank you so much అన్నయ్య అంటూ కాల్ కట్ చేసి వెంటనే వాట్సాప్ ఆన్ చేసి అక్కడున్న అమ్మాయి పిక్ చూసి ఈ అమ్మాయిని ఎక్కడో చూసానే అనుకుంటూ అడ్రస్ చదవగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ ఆ పిక్ ని చూసి బంటి వంక చూస్తుంది. బంటి టెన్షన్ గా లక్కీని చూస్తూ ఉంటాడు. ఏమైంది లక్కీ అలా చూస్తున్నావు అని అడుగుతాడు డౌట్ఫుల్ గా. నాకెందుకు ఇది కరెక్ట్ కాదనిపిస్తుంది బంటి, ఈ అమ్మాయి కన్ఫ్యూజ్ అయ్యిందంటావా అని అడిగింది లక్కీ. ఏ ఎందుకు లక్కీ, ఆ అమ్మాయి అందంగా లేదా? పర్వాలేదు, తను ఎలా ఉన్నా నేను యాక్సెప్ట్ చేస్తాను అంటాడు బంటి. అబ్బా నీకు అర్థం కావట్లేదురా బంటి, నా డౌట్ నువ్వు యాక్సెప్ట్ చేస్తావని కాదు, నిన్ను తనెలా యాక్సెప్ట్ చేసింది అని నా డౌటు. ఎందుకైనా మంచిది బంటి, ఆ అమ్మాయికి నీ పేరు ఒకసారి చెప్పు అంటుంది ఉన్న వాస్తవాన్ని నమ్మలేక లక్కీ. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.